అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. ఈ రోజు నుంచి అమలు 60 నుండి 90 ఏళ్ళు pensioners శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చు ఫ్రెండ్స్. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన pensioners అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూడొచ్చు pensioners అని చెప్పి. సో ముఖ్యంగా పెన్షనర్స్కి ఈ రోజు నుంచి మనకి ఒక భారీ శుభవార్త అయితే అమలు కానుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఉద్యోగాల నుంచి పదవీ విరమణ పొందిన పెన్షనర్స్కి CGHS లేదా ECHS కార్డులు ఉన్నప్పటికీ వారు ఆయుష్మాన్ భారత్ కింద అర్హులే అని చెప్పి కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇప్పటి నుంచి మనకి pensioners కుటుంబాలకి 5 లక్షల ఫ్యామిలీ కవరేజ్ అయితే వర్తిస్తుంది. కుటుంబంలో 70 ఏళ్ళు పైబడిన తల్లిదండ్రులు ఉంటే వారికి అదనంగా మరో 5 లక్షలు అయితే ఇవ్వనున్నారు ఉచితంగా. సో మొత్తంగా మనకి మొత్తం కవరేజ్ 10 లక్షలకైతే చేరుతుంది ఫ్రెండ్స్. ఇది ఒక భారీ శుభవార్త, ఎందుకంటే ఉచితంగా 10 లక్షలు మనకి వైద్యానికి ప్రభుత్వం అయితే మనకి అందించనుంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన వారు కూడా ఈ యొక్క పథకానికి అయితే అర్హులే, గమనించండి. ఇక్కడ చూస్తూ ఉన్నాం, CGHS లబ్ధిదారులు తప్పనిసరిగా CGHS లేదా ఆయుష్మాన్ భారత్ ఈ రెండింటిలో ఒక పథకాన్ని మాత్రమే ఎంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి మనం ఖచ్చితంగా సరిపోల్చుకోవాలని చెప్పి కూడా మనకి ప్రభుత్వం అయితే చెప్పడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పెన్షనర్లు తమ ఆరోగ్య అవసరాలు, ఆయుష్మాన్ భారత్ పథకంలో లభించే చికిత్సలు, ఆసుపత్రి నెట్వర్క్ను సరిపోల్చుకోవాలి అని చెప్పి. సో ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం ఒక గుడ్ న్యూస్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా రిటైర్ అయిన వారు కూడా అర్హులే, గమనించండి. Thanks for watching. Next date.